మలయాళ మెగాస్టార్ Mohanlal గురించి ప్రత్యేకంగా చెప్పాలా? డెబ్బై ఏళ్ల వయసులో కూడా యంగ్స్టర్స్కి ధీటుగా, ఇంకా చెప్పాలంటే ఫాస్ట్గా సినిమాలు చేస్తున్నారు. ఆయన కేవలం ఒక నటుడుగా కాదు, మాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను శాసించే శక్తివంతమైన శకం. ఆయన తాజా చిత్రం తుదారం కొత్త కొత్త రికార్డ్స్ని సృష్టిస్తుంది కూడా. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకొని ముఖ్యంగా కేరళలో నూట పదిహేడు కోట్ల రూపాయల గ్రాస్తో ఎక్కువ కలెక్షన్లు సాధించిన చిత్రంగా నిలిచింది. అంతకుముందు ఈ రికార్డ్ రెండు వేల పద్దెనిమిది సినిమా పేరిట ఉండేది. రిలీజ్ రోజే థియేటర్ల వద్ద హడావిడి, భారీ క్రౌడ్, ప్రేక్షకుల నుండి విమర్శలు దాకా అందరికీ తెగ నచ్చింది ఈ చిత్రం. మొదటి రోజు నుంచే అదిరిపోయే రెస్పాన్స్తో ఊపందుకుంది. రోజులు గడిచే కొద్దీ బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపేలా కలెక్షన్స్తో అదరగొడుతోంది. ఇంకా థియేటర్స్లో రన్ అవుతూనే ఉంది. మలయాళ సినీ రంగంలో ఇప్పటి వరకు ఏ చిత్రానికి సాధ్యపడని రికార్డులను తుదారం కొల్లగొట్టింది. కేవలం కేరళలోనే నూట పదిహేడు కోట్ల రూపాయల గ్రాస్. అంతేకాదు, Mohanlal ఒక్కరే కేరళలో యాభై కోట్ల రూపాయల షేర్ సాధించిన ఏకైక నటుడిగా చరిత్ర సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా తుదారం కలెక్షన్లు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా దాటేశాయి. గల్ఫ్ దేశాలు, అమెరికా, యూరప్ ఎక్కడ చూసినా మలయాళ ప్రజలు, సౌత్ సినిమా ప్రేమికులు ఈ సినిమా కోసం థియేటర్లకు పరుగులు పెట్టారు. Mohanlal నటించిన సినిమాలు ఎలాంటి జానర్ అయినా, యాక్షన్ అయినా, ఎమోషనల్ డ్రామా అయినా ప్రేక్షకులకు ఒక భరోసా. ఆయన సినిమాలకు వయసుతో పని లేదు. తరతరాలుగా అభిమానులు ఆయనకున్న అభిమానాన్ని చూపిస్తూనే ఉన్నారు. అయితే తుదారం త్వరలోనే నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల మార్క్ దాటే అవకాశం ఉంది అని ట్రేడ్ విశ్లేషకుల అంచనా కూడా. అంతేకాదు, అంతర్జాతీయ వసూళ్లు, ఓటీటీ డీల్స్ కలిపితే ఈ చిత్రం ఇంకా భారీ లాభాలు సాధించే అవకాశం కనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.